చేసినటువంటి మన నాయకులు, మన శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగా అరుణ్ కుమార్ గారికి, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారికి, అలాగే మన అబ్జర్వర్ చెన్నుపాటి గాంధీ గారికి, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారపాటి రామశెట్టి గారికి, అలాగే మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సురేంద్ర నాయుడు గారికి, మిగతా మండల పార్టీ అధ్యక్షులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే అధికారులకు, అనధికారులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గతంలో మన మార్కెట్ యార్డు ఏలూరులో ఉండేది, మీ అందరికీ తెలుసు. ఏలూరులో ఉన్నా కానీ మన నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఉండేవాడు. తర్వాత మరి ఏలూరుకు సంబంధించి మార్కెట్ యార్డ్ మన ప్లేస్లో ఉంది కాబట్టి చైర్మన్ మాకు కావాలని చెప్పి వాళ్ళు తీసుకోవడం జరిగింది. మొత్తం పంటంతా మంది మార్కెట్ యార్డ్ తరలించేది దెందులూరు నియోజకవర్గం నుంచి, ఏలూరులో ఏం లేదు. అప్పుడు దెందులూరుకి సపరేట్గా విభజించి మరి స్థలం తీసుకోవడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన చింతమనేని ప్రభాకర్ గారు అప్పట్లో ఉన్నటువంటి మంత్రి పుల్లారావుని ఇక్కడ తీసుకొచ్చి మరి షెడ్లన్నీ కూడా ఆ గవర్నమెంట్లో నిర్ణయించడం జరిగింది, నిర్మించడం జరిగింది. అలాగే మరి ఇక్కడ ఏ పని చేసినా కానీ మరి మన నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారిని చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇంకా మన రైతులకు ఉపయోగపడే కోల్డ్ స్టోరేజ్ కూడా మరి ఇక్కడ గవర్నమెంట్తో మాట్లాడి మరి కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేస్తే మన రైతులకి అందరికీ బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే మార్కెట్ యార్డ్ ఫండ్స్ చాలా వస్తూ ఉంటాయి సెస్ రూపంలో. మరి ఎక్కడైతే ఏ ప్లేస్ నుంచి వసూలు చేస్తారో సమభాగం వాళ్ళ కోట్లకి ఇస్తే బాగుంటుందని నా సూచన. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.